వైఎస్ఆర్సీపీ స్టేట్ మహిళా జోనల్ ప్రెసిడెంట్ గాజుల శ్వేతారెడ్డి, స్టేట్ మహిళా కార్యదర్శి నాగవేణి రెడ్డి, కర్నూలు జిల్లా మహిళా అధ్యక్షురాలు శశికళ, స్టేట్ మహిళా నాయకురాలు భారతి, టౌన్ అధ్యక్షురాలు మంకమ్మ, 4వ వార్డు కార్పొరేషన్ ఫారిన్లో మాజీ మంత్రి విడదల రజనిపై పోలీసు చేసిన దౌర్జన్యంను ఖండించారు. ఓ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్లిన మాజీ మంత్రి విడదల రజినిపై పోలీసులు దౌర్జన్యంకు పాల్పడ్డారని, రాష్ట్రంలో మహిళల పట్ల పోలీసులు అత్యంత అమానవీయంగా వ్యవహరిస్తున్నారన్నారు. పలు సందర్భాల్లో ఇది రుజువైందన్నారు. మహిళలపై దాడులు, దౌర్జన్యాలు, అత్యాచారాలను అడ్డుకునే పని మానేసి అధికార పార్టీకి కొమ్ము కాసే పనిలో కొందరు పోలీసు అధికారులున్నారు. తప్పులను సోషల్ మీడియాలో ప్రశ్నించిన వారికి రెడ్ బుక్ రాజ్యాంగంలో రక్షణ లేకుండా పోయిందన్నారు.
అక్క అమ్మా
మహిళలకి భద్రత కల్పించాలి.
అందరు ఇటు చూడాలా.
తీసుకుంటున్నారా దారుణం మీ వల్ల మళ్ళా తీసుకోమనే వాయిస్ తీసుకుందా ఈడ.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ సిగ్గుపడాల్సిన పరిస్థితి వచ్చింది. కేవలం ఇది డైవర్ట్ పాలసీ మాత్రమే. అంబేద్కర్ రాజ్యాంగం పొలిటికల్ ఇక్కడ లేదు. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం, లోకేష్ గారి పాలన మాత్రమే కనిపిస్తుంది. అధికారులందరూ మన కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం ఎంత మాత్రం కరెక్ట్ అంటారో ఒకసారిగా ఆలోచించాలి. ఇది దౌర్భాగ్యం. ఈ కూటమి ప్రభుత్వం కేవలం కక్ష సాధింపులు మాత్రమే అవుతుంది, కానీ డైవర్ట్ పాలసీలు కేవలం చేస్తున్నారు. కానీ ఇట్లా గుర్తుపెట్టుకోండి, ఇది మహిళలకు ఇలా చేయడం మీరు ఏ మాత్రము కరెక్ట్ కాదు. మీరు వైసీపీ నాయకులను అన్యాయంగా మీరు లాకప్లో వేసి మీరు అలా చేయడం వలన దోషులు ఈ రోజు మీకు అధికారం ఉండొచ్చు, రేపొద్దున అనే రోజు తప్పకుండా వస్తుంది. ఆ రోజు మీరంతా దోషిగా నిలబడాల్సి వస్తుంది ఖచ్చితంగా. మనము ఇంకొకటి ఆలోచించాల్సింది, మీరు కేవలం ప్రజలు అందరూ దృష్టిలో ఆలోచిస్తున్నారు. మీరు ఇచ్చే పథకాలన్నీ పక్కన పెట్టి ఈ కేవలం ఈ డైవర్ట్ పాలసీ మాత్రమే మీరు చేస్తున్నారు. ఇలా చేయడం మీరు ఇది ఎవరు సప్త సముద్రాలు వెనకల ఉన్న జగన్మోహన్ రెడ్డి వదిలిపెట్టను ఏ దోషిని కూడా అన్నారు, అది జరుగుతుంది. మీరు వైసీపీ నాయకుల్ని కానీ కార్యకర్తల్ని కానీ ఈ విధంగా మీరు హింసించడం వలన ఏ మాత్రం కరెక్ట్ కాదు. మీరు ఎవ్వరిని మాత్రం ఈ నెక్స్ట్ వచ్చే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కరిని గుర్తు పెట్టుకొని ప్రతి ఒక్కరు దోషిగా నిలబడాల్సి వస్తుంది. అందరికీ వడ్డీతో సహా తిరిగి వస్తుంది. మీరు ఈ రోజు ప్రభుత్వం ఉన్నంత మాత్రాన మీ చేతుల్లో
ఎన్నో అఘాయిత్యాలు, ఆకృత్యాలు, మహిళల పైన మానభంగాలు, వాళ్ళను ఎంత చిన్న చూపు చూస్తున్నారంటే మహిళ అనే కనీస గౌరవం కూడా లేకుండా మహిళను ప్రతి చోట ఏదో రకంగా వేధిస్తూనే ఉన్నారు. అది కేసుల రూపంలో అయితే ఏమి, అలాగే వాళ్ళను మానభంగాలు అయితే ఏమి, వాళ్ళ మీద ఇష్టానుసారం మాట్లాడడం అయితే ఏమి, ప్రతి ఒక్కటి మహిళను అగౌరవపరుచుతుంది ఈ కూటమి ప్రభుత్వం. వీళ్ళు ఏం చేశారంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము మహిళల కోసం అది చేస్తాం, ఇది చేస్తాం, మహిళా సంక్షేమం కోసం పాటుపడతాము, మహిళలకి రక్షణ కల్పిస్తామని చెప్పి అన్ని దొంగ మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మహిళ అంటే గౌరవం లేదు వాళ్ళకి. ఇంతకు ముందు చెప్పారు 33,000 మంది మహిళలను వైసీపీ నాయకులు వాళ్ళందరూ తీసుకొని పోయి కిడ్నాప్ చేశారని చెప్పి వాళ్ళందరినీ రక్షించాలని చెప్పి గగ్గోలు పెట్టారు మన సనాతనవాది పవన్ కళ్యాణ్ గారు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఇంతమంది మహిళలు, ఇంతమంది ఉసురు కొట్టుకుంటుంది వాళ్ళ కూటమి ప్రభుత్వానికి. ప్రతిరోజు ప్రతి న్యూస్లో ఎక్కడ చూసినా మనం మహిళల పైన అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. అసలు నిన్నటికి మొన్న మహిళ అంటే మాజీ మంత్రివర్యులైనటువంటి ఒక బీసీ మహిళ విడదల రజని గారి పైన ఒక సిఐ సుబ్బరాయుడు అనే అతను, ఆ పోలీస్ అధికారి ఎలా జులుం చెలాయించి ఆమె మీద ఎలా దౌర్జన్యం చేశాడో మనమందరము చూడొచ్చు. ఒక దురదృష్టమైన ఘటనగా అది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె ఒక స్థాయిలో ఉండి మంత్రిగా పనిచేసిన మహిళకి ఆ